హాయ్ ఫ్రెండ్స్, మేము నిన్న షాపింగ్కి పోయినాము, దసరా షాపింగ్కి పోయినాము. వస్త్రాలయనే షాపింగ్కి పోయినాము. నిన్ననే ఓపెన్ అయింది కర్నూలులో. అక్కడ చూడండి చాలామంది రష్ ఎక్కువ ఉంది. మేము అక్కడ స్టెప్ పైన వన్ అవర్ వెయిట్ చేసినాం చూడండి. వన్ అవర్ తర్వాత మమ్మల్ని లోపలికి వెళ్ళి తీసుకొని పోయినారు చూడండి. చాలా వెయిట్ చేసినాం. అక్కడ నేను ఒక శారీ చూసినాను చూడండి. అక్కడ క్రౌడ్ ఎక్కువ అయిపోయింది, అందుకే మేము పిల్లలకి పైన పోయినాము. అక్కడ చూడండి మా చిన్న తల్లి, మా బాబు, ఎంత సంతోషపడుతుంది మా చిన్న తల్లి. బాగా మా బాబుకి చూడండి బట్టలు అక్కడ బాగా చూసినారు. బాగా మా పిల్లలు చాలా అల్లరల్లరి చేసినారు. మా చిన్న తల్లి చూడండి టీ షర్ట్ వేసినాము, ఎంత అల్లరంటే అంత అల్లరి చేస్తూనే ఉంటుంది ఆ పాప. ఏమైనా చేస్తూనే ఉంటుంది, అక్కడికక్కడ తిరుగుతుంది, అక్కడ ఇక్కడ చాలా అల్లరి చేస్తుంది చూడండి ఫ్రెండ్స్ మా చిన్న తల్లి. మళ్ళీ ఆమెనే సెలెక్ట్ చేసుకుంటుంది, ఆమెనే పెడుతుంది చూడండి, ఎంత బాగా పెడుతుంది. మేము చూడండి ఫైవ్ అక్కడ ఫైవ్ అవర్స్ లోపలే ఉన్నాము. మేము పోయింది టూ థర్టీ పోయింటే అక్కడ టూ థర్టీ నుంచి లో బయటకు వచ్చే లోపల సెవెన్ అయింది చూడండి ఫ్రెండ్స్. చాలామంది రష్ ఎక్కువ ఉంది చూడండి ఫ్రెండ్స్. బాగున్నాయి షర్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, పిల్లలకు కానీ శారీస్ కానీ బాగున్నాయి ఆఫర్స్.